మీకు తెలుసా, Mahabharata ప్రారంభమయ్యే ముందు ఒక గమ్మత్తైన సంఘటన జరిగింది. భీముడికి మనుమడైన బర్బరికుడు అత్యంత శక్తివంతమైన యోధుడు. శివుడిచే వరంగా లభించిన 3 యాంచనాల బాణాలు అతనికి ఉండేవి. అతనోసారి యుద్ధానికి వస్తే కేవలం 3 బాణాలతో సర్వసంహారం చేయగలిగేవాడు. యుద్ధానికి ముందు అతను కురుక్షేత్రానికి వచ్చి ఎవరైతే బలహీనంగా ఉంటారో వారికే సహాయం చేస్తాను అని ప్రమాణం చేశాడు. Krishna బర్బరికుడి శక్తిని గమనించి అతని ప్రమాణం వల్ల యుద్ధం అసమర్థంగా మారుతుందని అర్థం చేసుకున్నాడు. కాబట్టి Krishna ఒక పరీక్ష పెట్టాడు. నీ బాణాలు ఎంత శక్తివంతమైనవో చూపించగలవా అని Krishna అడిగాడు. బర్బరికుడు అంగీకరించి ఒక బాణంతో చెట్టుతో ఉన్న అన్ని ఆకులను బెదిరించగలనని చెప్పాడు. బాణం బయలుదేరి చెట్టుపై ఉన్న అన్ని ఆకులను తాకింది. కానీ ఆ బాణం Krishna కింద దాచిన ఒక ఆకును తాకటానికి ముందుకు సాగింది. Krishna చిరునవ్వు నవ్వి ఒక పాదాన్ని పైకెత్తాడు. వెంటనే బాణం ఆ దాచిన ఆకును కూడా గుచ్చింది. Krishna అర్థం చేసుకున్నాడు, బర్బరికుడి బాణాలు అంతకంతకు మారి బలహీన పక్షాన్ని గెలిపించడానికి పనిచేస్తాయి. దీంతో యుద్ధానికి ఏదీ అంతం ఉండదు అని Krishna ఆలోచించాడు. అందుకే Krishna తన విశ్వరూపాన్ని చూపించి యుద్ధం ప్రారంభం కాకముందే బర్బరికుడి తల త్యాగంగా కోరాడు. బర్బరికుడి ధర్మాన్ని గౌరవి తన తల త్యాగం చేశాడు. కానీ చివరిగా యుద్ధాన్ని పూర్తిగా చూడాలని ఒక వరం కోరాడు. Krishna ఆనందించి అతని తలను ఒక కొండపై ఉంచాడు. అలా బర్బరికుడు యుద్ధం పూర్తయ్యే వరకు కురుక్షేత్రాన్ని గమనించే అవకాశం పొందాడు. ధర్మాన్ని పాటించడం గొప్పతనం. అసలైన త్యాగం అంటే లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం. బలహీనుల సహాయం చేయాలనే లక్ష్యం ఉన్నా కొన్ని సమయాల్లో పెద్ద